చాలా చిన్న క్లుప్త అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదని. సెప్టెంబర్ మాసంలో ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఇది ఎవరితో చెప్తున్న మాట? మనతోనే. ఎవరితో? మనతోనే. వచ్చిన మనతోనే మాట్లాడుతున్నాడు ప్రభు. ఎలా ఆదరిస్తాడంట? ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరిస్తా. ఆదరణని పోల్చి చెప్తున్నాడు. ఒక తల్లి చూపే ఆదరణను పోల్చి నేను అలా ఆదరిస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. తల్లి ఆదరణ మనందరికీ తెలుసు. మీరు పొందుకున్నారా? తల్లి వలన ఆదరణ పొందుకున్నారా? తల్లి ప్రేమను మీరు పొందుకున్నారా? పొందుకుంటున్నారా? తల్లి యొక్క ఆదరణ, తల్లి ప్రేమ ఎంతో గొప్పది. మొదట దేవుని ప్రేమ, ఆ తర్వాత తల్లి ప్రేమ. హల్లెలూయా. ఇక దేవుని ప్రేమ తర్వాత తల్లి ప్రేమ. ఇంకా తల్లి ప్రేమను మించి ఇంక లేని లేదండి. తల్లి ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ. ఎలా ఆదరిస్తుంది అని అంటే, స్వార్థం లేకుండా తన పిల్లలు ఎటువంటి వారైనా వారు అయినప్పటికీ కూడా ఆ తల్లి ఆ బిడ్డని ఏం చేస్తుందంటే ఆదరిస్తుంది, బుజ్జగిస్తుంది, మందలిస్తుంది, గద్దిస్తుంది, అన్నం పెట్టిద్ది, కడుపు చూస్తుంది అనమాట, పొట్ట చూస్తుంది అనమాట. అయ్యో అన్నము తినలేదే అనని చూసిద్ది. అలాగా తల్లి ఆదరించేటువంటి తల్లి అనమాట. అసలు ఏ ఆదరణతో దేవుడు ఇక్కడ పోల్చట్లేదు. ఏ ఆదరణతో పోలుస్తున్నాడు అని అంటే తల్లి ఆదరణతో పోలుస్తున్నాడు. అలాగా తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఆదరణ ఎప్పుడు అవసరం అవుతుంది చెప్పండి? నిరాశలో ఉన్నప్పుడు, అధైర్యంగా ఉన్నప్పుడు, ఎవరైనా మన గృహాల్లో మనకు సమీపంగా ఉన్న బంధువులు ఎవరైనా మరణించినప్పుడు, మనకుతో ఉండనప్పుడు, ఒక్కొక్కసారి ఒంటరితనము ఏర్పడినప్పుడు, ఓదార్పు లేనప్పుడు, ఇప్పుడు ఎవరైనా మనల్ని బాధ పెట్టినప్పుడు, అందరూ మనల్ని విడిచినప్పుడు, ఇంకా ఆర్థిక పరిస్థితులే కావచ్చు, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, మరి అప్పుల పరిస్థితే కావచ్చు, ఇలాంటి పరిస్థితుల్లో ఆదరణ కోరుకుంటూ ఉంటాం. ఆదరణగా మాట్లాడే వారిని మనము ఆశపడతాం. ఆదరణనే మనము ఎక్కువగా అయ్యో నన్ను ఎవరు ఆదరించలేదే, నా దగ్గరికి ఎవరు రాలేదే, పలకరించలేదే, అయిన వాళ్ళు వచ్చి ఆదరించలేదే, మేము ఈ పరిస్థితుల్లో ఉన్నామని తెలిసి కూడా అయిన వాళ్ళు రాలేదే అని చెప్పని అలాగా మరి ఆ ఆదరణ కోసం మనిషి తహతహలాడుతూ ఉంటుంది అనమాట. ఎవరైనా తహతహలాడుతూ ఉంటారు ఒక మనిషి ఆదరణ కోసం. ఆదరణ ఎప్పుడు అవసరం అవుతుందంటే ఇలాంటి పరిస్థితుల్లో ఆదరణ కోసం ఎదురు చూస్తూ ఉంటారు మనుషులు అనేవాళ్ళు. తప్పకుండా ఆదరణ మనిషికి అవసరం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే కదండి ఆదరణ లేకనే ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆదరణ అనేది చాలా ముఖ్యమైనది. ఆదరించబడటం, ఆదరణ కావాలి మనిషికి. అందుకని దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఒక తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని అంటున్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నా ఆయనకు తెలుసు. ఏ బాధలో ఉన్నామో, ఏ స్థితుల్లో ఉన్నామో, ఏ పరిస్థితులు గుండా మనము నడిపించబడుతున్నామో, మరి ఏ విధమైనటువంటి ఇబ్బందులు మనకి గురవుతా ఉన్నాయో, ఏ ఇక్కట్లు మనకి కలుగుతూ ఉన్నాయో, ఈ పరిస్థితులన్నీ, ఆటుపోట్లన్నీ దేవునికి తెలుసు. హల్లెలూయా. ఈ ఆటుపోట్లు, ఈ పరిస్థితుల మధ్యలో ఎలా ఆదరించాలో కూడా దేవునికి తెలుసు. హల్లెలూయా. ఒక మాట ద్వారా అయినా ఆదరిస్తాడు, ఒక పాట ద్వారా అయినా ఆదరిస్తాడు, నీ దగ్గరకు ఒక విశ్వాసిని పంపైనా ఆదరిస్తాడు, దైవ సేవకుల ద్వారా అయినా ఆదరిస్తాడు. ఆమేనని చెప్దామా? అలాగా దేవుడు ఆదరిస్తాను అని అంటే ఈ రూపాల్లో ఆదరిస్తాడు. నువ్వు నేను గ్రహించగలగాల, ఆదరణ పొందుకోవాలా. హల్లెలూయా. ఆదరించబడాలి. అట్లాగా ఆదరించబడుతున్నప్పుడు దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడా లేదా అని నీకు అర్థమవుతుంది అనమాట. ఆమేన్. దేవుడు నీతో ఉన్నాడా లేదా అర్థమవుతుంది. నీ పరిస్థితులు ఆయన చూస్తున్నాడా లేదా అని నీకు అర్థమవుతుంది. నీ యొక్క హృదయము దేని చేత బాధింపబడుతుందో, లేకపోతే దిగులు పడుతుందో, కృంగిపోయిందో దేవుడు అది చూస్తూ ఉంటాడు. తప్పకుండా నీకు అర్థమవుతుంది దేవుడు ఆదరిస్తున్నాడు అని. హల్లెలూయా. మరి మొదటి థెస్సలొనీక పత్రికని మనం చూస్తే, మొదటి థెస్సలొనీక పత్రికలో పౌలు గారు అక్కడ ఒక శ్రేష్టమైన మాటలు చెప్తారు. 2వ అధ్యాయం 7వ వచనం, అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా నేను మీ మధ్యన సాధువులమై ఉంటిమి. ఆమేనని చెప్తారా? స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా. ఏంటి తల్లి? స్తన్యమిచ్చే తల్లి, పాలిచ్చే తల్లి. తల్లి ఏ తల్లి చెప్పండి? మీరందరూ పాలిచ్చారు. మనందరూ మన పిల్లలకి పాలిచ్చి పెంచిన వాళ్ళమే. స్తన్యమిచ్చే తల్లి. ఆ పాలు అంటే అంత సామాన్యమైంది కాదు, రక్తము. మనము రక్తం ఇచ్చి పిల్లల్ని పోషించామండి. హల్లెలూయా. ఆ రక్తము పాలుగా మారి ఆ బిడ్డకి వెళ్తూ ఉంటుంది. అందుకే మరి బలం చాలేదు తల్లికి, రక్తం సరిపోవట్లేదు తల్లికి అని చెప్పని అలాగా డాక్టర్స్ చెప్తా ఉంటారు కదా. రక్తం సరిపోవట్లేదు, రక్తం లేదు అని ఎందుకనంటే ఆ రక్తం అంతా ఎవరికి ఇస్తున్నాము? పాల రూపంలో బిడ్డకి ఇస్తున్నాం కాబట్టి. అంటే ఆ తల్లి తన ప్రాణాన్ని ఇస్తుంది, అలా ప్రాణం ఇచ్చి పోషిస్తుంది, రక్తం ఇచ్చి పోషిస్తుంది బిడ్డకి, ఆమె ఆదరిస్తుంది, గారాబం చేస్తుంది. ఆ తల్లి ఆ బిడ్డను అలాగా ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటుంది. గారవించడం అంటే ముద్దాడటం, ఆదరించటం. స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్య సాధువులమై ఉంటిమి. ఒక మనిషే ఒక తల్లిలాగా వ్యవహరించి అలాగ గారవించినట్లయితే దేవుడు ఇంకా మనల్ని ఆదరించకుండా ఉంటాడా చెప్పండి? కాబట్టి దేవుడు గుర్తుపెట్టుకోండి, ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా దేవుడు నిన్ను ఎలాగా ఆదరిస్తాడు అని అంటే, స్తన్యమిచ్చే తల్లి తన సొంత బిడ్డలని గారవించినట్లుగా ఆయన ఏం చేయబోతున్నాడంటే గారవిస్తాడు. ఆయన ఏం చేయబోతున్నాడంటే ఆదరిస్తాడు, ఆదరించి బలపరుస్తాడు. స్తన్యమిచ్చే బిడ్డల్ని అలా గారవించినట్లుగా సంఘాన్ని తల్లి ఆదరించినట్లుగా ఆదరిస్తున్నానని ఒక దైవజనుడు చెప్తుంటే, ఆ మనిషే, ఆ వ్యక్తే ఒక దైవజనుడే అలాగా ఆదరిస్తుంటే దేవాతి దేవుడు ఇంకా ఆదరించడా? తప్పకుండా ఆదరిస్తాడు. నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. ఇంక ఇంతకంటే దీవెన ఆశీర్వాదం ఏముంది చెప్పండి? ఇంతకంటే ఇంకా గొప్ప మాట ఏముంది చెప్పండి? ఎలాగ నిన్ను ఏ పరిస్థితుల గుండా వచ్చి నిన్ను ఆదరిస్తాడో తెలియదు, కానీ నిన్ను మాత్రం ఆదరించడానికి ఆయన తల్లి వలె ఈ సెప్టెంబర్ మాసంలో నీతో ఉండబోతున్నాడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం ఆఖరి వచనం చూద్దాం. 49వ అధ్యాయం 1వ వచనం చూద్దామండి. 1వ వచనంలో 3 లైన్ చూద్దాం. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. ఒక్క నిమిషం. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచాడు. తల్లి గర్భంలో పుట్టగానే పిలిచాడంట. చూడండి ఎట్లా అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. గర్భమున పుట్టగానే పిలిచాడు. నిన్ను పిలిచాడా? నిన్ను పిలిచాడా? పిలిచాడా? హల్లెలూయా. అందరినీ ఆయన పిలిచాడు. మనల్ని జగత్తుకు పునాది వేయబడక మునుపే ఆయన మనల్ని నియమించుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు చదువుదాం. తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని, ఇక్కడ ఆగిపోదాం. తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది. తల్లి ఎక్కడ పెట్టుకుంటుంది బిడ్డల్ని చెప్పండి? ఒడిలో పెట్టుకుంటుంది కదా.
ఇంత ఇంత పిల్లలు కూడా వెళ్ళి అమ్మ ఒడిలో ఈజీగా వెళ్ళిపోయి కూర్చుంటారు, అవునా కదా? ఇంత చిన్న పిల్లలు కూడా, ఈ వయసు పిల్లలు కూడా అమ్మ ఒడిలో వెళ్ళిపోయి ఈజీగా వెళ్ళిపోతారనమాట. నేను కూడా మా అమ్మ ఒడిలో ఈజీగా ఇప్పటికి కూడా మా అమ్మ మరణించేంత వరకు కూడా మా అమ్మ ఒడిలోకి ఇక్కడ పెట్టుకుని ఇక్కడ తలబెట్టుకుంటాను నేను. హల్లెలూయా. అట్లాగా తల్లి దగ్గరికి పిల్లలు అలా స్వతంత్రంగా వెళ్ళగలిగే ఒడి తల్లి ఒడి, ఆదరించే ఒడి. హల్లెలూయా. చెప్పండమ్మా. మా అమ్మ మీద కూడా కాళ్ళు వేసి పడుకునేదాన్ని. మొన్నటి దాకా కాళ్ళు వేసుకుంటాను, బెడ్ అమ్మ బెడ్ లాగుంది మెత్తగా ఉందని చెప్పి ఊపుకుంటా. హల్లెలూయా. అట్లా తల్లి దగ్గర అంత స్వతంత్రంగా ఉండగలిగేది ఎవరంటే పిల్లలమే, మన బిడ్డలే, మనమే. హల్లెలూయా. తల్లి ఎక్కడ పెట్టుకుంటుంది పిల్లల్ని అంటే ఒడిలో పెట్టుకుంటుంది, అవునా కదా చెప్పండి? అవును, ఒడిలో పెట్టుకొని పెంచి పోషించిద్ది, ఒడిలో పెట్టుకొని కన్నీళ్లు తుడిచిద్ది. ఆమేని చెప్పండి, ఇంకొంచెం గట్టిగా చెప్పచ్చు కదా. అట్లా తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది. తల్లి ఒడి అనేది చాలా మనస్సుకి నెమ్మది. ఈ లోకంలో మనం ఎవరితో పంచుకోలేనిది తల్లితో పంచుకోగలుగుతాము, తల్లి దగ్గర కన్నీరు పెట్టగలుగుతాము, తల్లితో మనము ఏదైనా పంచుకోగలిగే స్వతంత్రత మనకుంటుంది. అంటే అందరి విషయంలో అలా ఒకవేళ ఉండకపోవచ్చేమో కానీ దాదాపుగా తల్లుల దగ్గర పిల్లలు ఎలా ఉంటారంటే అన్నీ చెప్పుకొని మరి అలాగన తల్లి దగ్గర ఆదరణ పొందుకోగలిగేటువంటి స్వతంత్రత, ఆ ప్రేమ తల్లి దగ్గర మాత్రమే ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తల్లి అన్నీ చెప్పగలిగిద్ది, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండాలి. తల్లి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటుంది పిల్లల గురించే కదా. పెళ్ళైన పిల్లల గురించి ఆలోచిస్తుంది. ఇంకా సరిగా అటు ఇటు కాకుండా వీడు చదవను కూడా చదవట్లే సరిగా, వీడి జీవితం ఏమైపోయిద్దా, వీడు ఎట్లా బతుకుతాడా అని చెప్పని ఆలోచించిద్ది, అవునా కదా? ఇంకా పెళ్లి చేసి పంపించామనుకోండి, ఎట్ట చేసుకుంటుందో ఏంటో అని ఆలోచించేది కూడా ఎవరు? ఎక్కువ తల్లి. అలా ప్రెషర్కి లోనవుతూ ఉంటుంది, లోపల ఒత్తిడికి గురవుతూ ఉంటుంది తల్లి. ఎలా చేసుకుంటుందో ఏంటో, ఎలా ఉండగలిగిద్దో ఏమిటో అని అన్నీ చెప్పుకోలేదు ఈ పిల్ల, ఎట్లా ఉంటుందో ఏంటో అని చెప్పని అలా ఆలోచనలు కలిగి ఉంటుంది తల్లి. ఆ తల్లి అనేది.
అట్లాగా తల్లి ప్రేమ ఆదరణ ఎంతో దేవుని తర్వాత మాత్రమే. హల్లెలూయా. ఇంకా వేరే ప్రేమల్ని పోల్చడానికి లేదు, వేరే ప్రేమతో పోల్చి చెప్పడానికి కూడా ఇక లేదనమాట. తల్లి ప్రేమ, తల్లి ఆదరణ అంత గొప్పది. దేవుని ప్రేమ తర్వాత చెప్పుకోదగ్గ ప్రేమ ఏదైనా ఉంది, ఆదరణ ఏదైనా ఉందంటే అమ్మ. హల్లెలూయా. అమ్మ ఒడిలో పెట్టుకొని మనల్ని ఏం చేస్తుందంటే అలాగ ముద్దాడుతూ ఉంటుంది, గారవిస్తూ ఉంటుంది. అలాగనే దేవుడు మనల్ని తన ఒడిలో పెట్టుకొని నడిపించే దేవుడు. అలవాటు ఏంటంటే చైర్ పెట్టుకొని మోకరించుకొని ఇంకా నేను ఆయన ఒడిలో ఇలా తల పెట్టుకొని ఏడుస్తున్నట్టు ప్రార్థన చేస్తున్నట్టు నేను అలా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకనంటే నేను దేవునిలోనికి వచ్చినప్పుడు, ప్రభువు నన్ను దర్శించినప్పుడు, నన్ను రక్షించుకున్నప్పుడు నాకు దేవుడు ప్రార్థన అనేది నేర్పించాడు, ఆయనపై ఆధారపడటం నేర్పించాడు. బుక్ చదువుతున్నప్పుడు డిజిఎస్ దినకరన్ గారి బుక్ జీసస్ కాల్స్ అనే బుక్ వస్తూ ఉంటుంది. ఆ బుక్లో డిజిఎస్ దినకరన్ గారి అనుభవం చెప్తూ, నేను ఒక టేబుల్ కుర్చీ దగ్గర కూర్చుంటాను, నేను చదువుకుంటున్నప్పుడు దేవుడు నాకు చెప్తున్నట్టు నేను ఫీల్ అవుతాను, దేవుడు నాకు టీచర్గా ఉండి ఇలాగ చూపించి నాకు చదువు అని ఇట్లా నేర్పిస్తున్నట్టు నేను అలా విశ్వసిస్తూ ఉంటాను. నేను మోకరించినప్పుడు, చైరు పెట్టుకున్నప్పుడు ఆయన నా ఎదురే ఉన్నాడు, ఆయన నా తలను నిమురుతున్నాడు, నేను ఆయన కాళ్ళ మీద పడుకొని ఉన్నాను అని చెప్పని అలాగా ఆయన రాయటం ఇవన్నీ చూసినప్పుడు, ఆహా, దేవుని దగ్గర మనం అటువంటి సన్నిహిత సంబంధాన్ని మనము ఏర్పరచుకోవచ్చు అని చెప్పని విశ్వసించి నేను కూడా అలాగనే చేయటం ప్రారంభించాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి నేను అలాగనే నా వివాహం కాకమునుపు నేను అలాగనే మా నాన్నగారు పోస్ట్ ఆఫీస్ అనమాట, క్వార్టర్ ఇచ్చేవాళ్ళు చిలకలూరుపేటలో. చదువుకోవటానికి కొంచెం టీవీ పెట్టుకున్నారని చెప్పని నేను ఆఫీస్ రూమ్లో చదువుకోవడానికి ఆఫీస్ రూమ్లోకి వచ్చాను. ఆఫీస్ రూమ్లోకి వచ్చినప్పుడు నాకు ఒక వ్యక్తి మీద భారం వచ్చి ప్రార్థన చేస్తా ఇలాగా ఇంకా టేబుల్ మీద ఇలా పెట్టుకొని ఇంకా ఏడుస్తా ప్రార్థన చేస్తుంటే ఒక కన్నీరు చుక్కొచ్చి నా కంటి మీద పడినట్టు నేను ఫీల్ అయ్యాను. హల్లెలూయా. నాకు అర్థమైంది, నాతో పాటు ఎవరు ఏడుస్తున్నారంటే ప్రభువు కూడా కన్నీరు విడుస్తున్నారు అని అర్థమైంది. అలాగా మనం దేవుని దగ్గర ఎటువంటి సంబంధాన్ని మనం ఏర్పరచుకోవచ్చు అని అంటే, ఎటువంటి సన్నిహిత సహవాసాన్ని ఏర్పరచుకోవచ్చు అంటే, ఒక తల్లి ఒడిలో మనం ఎలా తల పెట్టుకుంటామో, తలను అలా పెట్టుకుంటామో అలాగా దేవుని ఒడిలో కూడా మనం అలాగా చేరిపోవచ్చు. దేవుని ఒడిలోనికి అలాగా వెళ్ళిపోయే సంబంధం దేవునితో మనకున్న సంబంధం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్దామా హల్లెలూయా? మరి నువ్వు ఆ సంబంధాన్ని ఏర్పరచుకున్నావా దేవునితో? తల్లి ఒడిలో నువ్వు పెట్టుకున్నావో లేదో తల నాకు తెలియదు, కానీ దేవుని ఒడిలో తలపెట్టి చూడు.
నీ తల పెట్టి చూడు, అలా ఆయన నీ తల నిమరపోతే నన్ను అడుగు. నేను చాలాసార్లు నా వెంట్రుకలు ఇలాగా టచ్ అయినట్టుగా స్పర్శ కలిగేది. నాకు తెలియక ఒకసారి ఇట్టిట్ట అనుకున్నాను, మళ్ళా టచ్ అవుతుంది, మళ్ళీ ఏదో దోమ ఏదో వాలినట్టు, ఏదో పురుగు అలాగా నడుస్తున్నట్టు అలా అనిపించేది. ఆ తర్వాత నేను అర్థం చేసుకున్నాను, నా దేవుడు నన్ను ఇలా తల నిమురుతున్నాడు. హల్లెలూయా. అలా తల నిమురేది ఎవరో తెలుసా? అమ్మ. హల్లెలూయా. మా అమ్మ చాలాసార్లు ఇలా అంటది, నేను వెళ్ళి ఇలా పడుకుంటే ఇలా అంటది, నా తల్లి, నా బంగారం. హల్లెలూయా. అట్లా తల్లి ఒడి ఎంత మనకి ఆదరణ, క్షేమాన్ని, ఒక ఓదార్పును కలిగిస్తుందో అంతకంటే దేవుని ఒడి గొప్ప ఆదరణ ఓదార్పునిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఈ సెప్టెంబర్ మాసంలో నీవు దేవునితో ఎలా వ్యవహరించాలో ఇప్పుడు మీకు అర్థమవుతా ఉంది. ఈ సెప్టెంబర్ మాసంలో దేవునితో నువ్వు ఎలాగ వ్యవహరిస్తావంటే, తల్లి దగ్గర నువ్వు ఎలా వ్యవహరిస్తావో, తల్లి దగ్గర ఎలా ప్రవర్తిస్తావో, తల్లి దగ్గర నువ్వు ఎలా ఆదరణ పొందుకుంటావో, తల్లి దగ్గరికి వెళ్ళిపోయి కౌగిలించుకొని ఎలా ఏడుస్తావో, తల్లి దగ్గరికి పోయి ఎలాగ నీవు అలాగా తలను ఒడిలో పెట్టుకుంటావో, అలాగా దేవునితో నువ్వు ఈ సెప్టెంబర్ మాసం మొదలుకొని దేవునితో సంబంధం పెట్టుకుందువుగాక. తల్లిలాగా దేవుణ్ణి నువ్వు చూచుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునిలో మనం తల్లిని చూస్తాం. చాలా సంబంధాలు తండ్రి అయిన దేవునిలో మనం అనుభవించగలం, తల్లిని ఎక్కువగా తల్లిని అనుభవించగలం. కాబట్టి మరి దేవునితో మరి ఒక తల్లి దగ్గర నువ్వు ఎలాగ ఓదార్పు పొందుకున్నావో, ఆదరణ పొందుకున్నావో, ఎలా పెంచబడ్డావో, ఎలా పోషించబడ్డావో, అలాగా దేవుని దగ్గర కూడా నీ సంబంధాన్ని ఏర్పరచుకుందువుగాక. అప్పుడే తల్లి ఆదరణ ఎలాగుంటుందో అలా ఆయన ఆదరించే ఆదరణ ఎలా ఉంటుందో నీకు అర్థమవుతూ ఉంటుంది. ఆమేన్ అని చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను వానిని ఆదరిస్తాను, యెరూషలేములోనే ఆదరించబడెదరు. ఎక్కడున్నారో మీరు అక్కడే ఆదరించబడతారు. మీరు ఆదరణ కోసం పరిగెత్తనక్కర్లేదు. మీరు ఎవరో ఆదరణ కోసం, దేనో ఆదరణ కోసం నువ్వు అటు ఇటు ఎవరి దగ్గరకో ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరము లేదండి. నువ్వు ఎక్కడున్నావో అక్కడికే నీకు ఆదరణ దొరుకుతుంది. నీవు ఆదరణ పొందుకునే స్థలం దేవుని సన్నిధి. హల్లెలూయా. యెరూషలేం దేవాలయం, యెరూషలేం కుటుంబం. ఆమేన్ అని చెప్దామా? కాబట్టి నువ్వు ఆదరించబడేది ఎక్కడో తెలుసా? లోకంలో కాదు. లోకంలో ఆదరణ దొరికిద్ది అనుకుంటారు, స్నేహితుల దగ్గర ఆదరణ దొరికిద్ది అనుకుంటారు, ఎవరికైనా చెప్పుకుంటే ఆదరణ కలిగిద్ది, ఎవరికైనా చెప్పుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటాం అట్లా అనుకుంటాం. కానీ నీకు ఆదరణ అట్లా రానే రాదండి. నీ సాటిస్ఫై అంతే, నీవు తృప్తిపరచబడతావు. ఎవరికైనా చెప్పుకొని నువ్వు తృప్తిపరచబడతావే కానీ నీకు ఆలోచన చెప్పేవాళ్ళు కూడా సరిగా నిన్ను నడిపించరు. కానీ నా దేవుడు ఆదరించి చక్కగా నడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి మరి ఈ సెప్టెంబర్ మాసం మొదలుకొని ఒక తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానన్న మాట నిశ్చయముగా మీ జీవితాల్లో నెరవేర్చబడునుగాక. నిజంగా ఒక తల్లి ఒడిలో మరి పెట్టుకున్నట్టుగా నీవు దేవుని ఒడిలో నువ్వు అలా చేరి ఆయన ఆదరణను పొందుకుందువుగాక. హల్లెలూయా. ఒక స్తన్యమిచ్చే తన బిడ్డకు స్తన్యమిచ్చే తల్లి తన సొంత బిడ్డను గారవించినట్లుగా ఇదిగో యేసయ్య నిన్ను గారవించడానికి ఇష్టపడుతున్నాడు. స్తన్యమిచ్చే తల్లి అంటే పోషించే తల్లి, ప్రాణానికి ఒడిగా పెట్టి అంటారు కదా, అడ్డు పెట్టి అంటారు కదా, అలాగా తనకున్నా లేకపోయినా అండి ఎవరైనా దాచుకొని తింటారా పిల్లలకి పెట్టకుండా? ఏమ్మా దాచుకొని తింటారా? ఆహా, పిల్లలకి పెట్టే మిగిలింది మనము తింటాం. పిల్లలకి మొదట పెట్టి అప్పుడు మనం తింటాము, మనకు అది ఇష్టమైనా సరే. అలాగన తల్లిలాగా దేవుడు మరి పోషించే దేవుడిగా ఉన్నాడు. తల్లి ఎలాగా పోషిస్తుందో, ఎలాంటి వాడైనా ఎలాంటిదైనా మరి అన్నం పెట్టిద్ది. అమ్మా అన్నం పెట్టు అని అంటే విషం పెడతారా? తల్లి ఎక్కడైనా విషం పెట్టిద్దా ఏమండి? లేకపోతే పాము ఇచ్చిద్దా? లేకపోతే తేలులు పెట్టిద్దా? హల్లెలూయా. కాదు కదా. ఆమె నేను చెప్దామా? రొట్టెని అడిగితే ఏమిచ్చిద్ది? రొట్టె ఇచ్చిద్ది. యేసయ్య చెప్పాడు కదా, తన పిల్లలు తమ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి రొట్టెని అడిగితే రొట్టె ఇచ్చిద్ది, అంతే కదా. ఇంకా అన్నం అడిగితే అన్నం పెట్టిద్ది, గుడ్డుని అడిగితే గుడ్డే పెట్టిద్ది, గుడ్డు అడిగితే తేలు పెట్టిద్దా? యేసయ్య అంటాడు మత్తయి సువార్తలో. హల్లెలూయా. మీ తల్లిదండ్రులు చెడ్డవారైనప్పటికీ మంచి ఈవులు ఎయ్యని అరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి ఇంకా అంతకంటే శ్రేష్టమైనది మీకు అనుగ్రహింపడా? హల్లెలూయా, హల్లెలూయా. అవును కదా. కాబట్టి మరి తల్లి ఆదరణ, తల్లి ప్రేమ ఎటువంటిదో అలాగా దేవుని యొక్క ప్రేమ ఆదరణ అంతకు మించి మనం పొందుకోపోతున్నాము. ఈ సెప్టెంబర్ మాసంలో ఆదరణ అవసరం అని చెప్తా ఉన్నాడు. లాస్ట్గా అదే అధ్యాయం 15వ వచనంలో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. హల్లెలూయా. తల్లిదండ్రులైనా మరవచ్చు, తల్లైనా మరవచ్చు, కానీ ఆయన మరవడంట. నేను నిన్ను మరవను అన్న వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను, మర్చిపోజాలను అంటున్నాడు ప్రభు. హల్లెలూయా.
తల్లి మర్చిపోయిద్ది అంటే మర్చిపోయిద్ది. మనం ఎన్నో చూస్తున్నాం వార్తల్లో, మాత్రం మర్చిపోను. ఏంటి కోట్ల ప్రజలు ఉన్నారండి ఆయనకి, కానీ నిన్ను నన్ను మర్చిపోడంట దేవుడు. హల్లెలూయా. విశేషమైన వాళ్ళు, ఎంతో ఆయనకి ఇష్టమైన వాళ్ళు ఉన్నా నిన్ను నన్ను ఆయన మర్చిపోడు అని ఎంత బాగా సెలవిస్తూ ఉన్నాడో. కాబట్టి అట్టి దేవునితో నీవు ఎలాగ వ్యవహరిస్తావు అని అంటే, ఒక తల్లి దగ్గర ఎలా వ్యవహరిస్తావో, ఒకవేళ నీవు నీ తల్లి దగ్గర అంత స్వతంత్రంగా వ్యవహరించినా వ్యవహరించకపోయినా దేవుని దగ్గర స్వతంత్రంగా వ్యవహరించి చూడు. దేవుని దగ్గర అలాగా నువ్వు దగ్గరగా వెళ్ళి అనుభవించి చూడు, ఆ తల్లి ప్రేమను ఆయన కనపరుస్తాడు, అంత ఆదరణ కలిగిస్తాడు, నీ కన్నీరును తుడుస్తాడు. అట్లాగా దేవుడు మరి మీ కుటుంబాలకు తోడుగా ఉండి ఆదరించునుగాక. ఒక తల్లి వానిని ఆదరించినట్లుగా దేవుడు మిమ్మల్ని ఆదరించునుగాక. యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇట్టి మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.